Saraina Ruchuluki స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయే వంట బ్రెడ్ గులాబ్ జామ్ అండి. Bread gulab jam, బ్రెడ్తో గులాబ్ జాము చాలా కమ్మగా ఉంటుంది.
Bread గులాబ్
అది ఎలా చేసుకుంటామో చూద్దామా?
చాలా బాగుంది.
అదండి, వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి బ్రెడ్. బ్రెడ్తో మనం ఈరోజు గులాబ్ జామ్, ఈరోజు మన ఇంట్లో వంట. మా రవ్వతో బయట అమ్మే గులాబ్ జాము ప్యాకెట్లతో అన్నిటితో చేసుకొని ఉంటాం కదా, బ్రెడ్తో కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, మీరు ఏ బ్రెడ్ అయినా తెచ్చుకోండి, పర్వాలే, బాగుంటుంది. మీరు మనుషులను బట్టి ఇంకా ఎన్ని కావాలో, ఒక బ్రెడ్ కావాలన్నా ఎన్ని కావాలో చేసుకోవచ్చు. ఇవి తీసేస్తాం, తీసేసి అంచులు కోసేసుకుంటాం. బాగా కమ్మనైన ఆవు పాలు పోసి మన ఇంట్లోనే మన చేతులతో గులాబ్ జామ్ చేసుకోవచ్చు మనం. ఇలాగా మధ్యలో తీసుకోవాలి. ఇంకా అన్నీ ఇలాగే కోసి సైడ్లో కోసి తీసేస్తాం. టైం కూడా చాలా తక్కువలో అయిపోద్దండి, ఇంట్లోనే చేసుకోవచ్చు మనం. అంతేనండి, వేసేసుకుంటాము. అన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకుంటాం. ఇదిగోండి, మేము చేసుకున్నాము. ఈ పక్క మన పనికి రాబోయి ఇంకా ఈ బాగా ఉండలే లేకుండా బాగా పొడి చేసుకోవాలి బ్రెడ్ని. ఒక బ్రెడ్ తెస్తే చూడండి అన్నీ వచ్చాయో. ఈ పక్క ఆ పక్క పనికిరావు, అవి రెండు పోయినాయి. ఇంకంతే, ఇవే బాగా పొడి చేసేసుకుంటాం. ఇవన్నీ ఇవన్నీ పొడి చేసి బాగా చూపిస్తాను మీకు.
బాగా బ్రెడ్ని పొడి చేసేసుకుంటాం. ఉండలే ఉండకూడదండి. మీరు కావాలంటే మిక్సీ కన్నా వేసుకోండి, ఇబ్బంది ఏమి లే. కాబట్టి పొడి అయిపోయి ఉండాలి బాగా. నేను చేతితో నలిపేస్తున్నాను, బాగా పొడి చేసుకుంటాం. అంటే తర్వాత మనం పొడి బ్రెడ్ని పొడి చేసి పెట్టుకున్నాము. పొడి చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని రెడీగా పెట్టుకున్నాం. జీరా కాసుకున్నాం. ఇలా గ్లాసు, ఒక చిన్న చెంబుకి ఒక పెద్ద గ్లాస్ అయినా పోసుకోండి. మీరు గులాబ్ జామున్ బట్టి మీరు ఇంకా జీరా కాసుకోవాలి. మనం చేసేది కొంచెమే కాబట్టి ఒక చిన్న చెంబుకు పోసాను నేను. ఒక గ్లాసు చక్కెర పోస్తాను. ఇది బాగా తెల్లబెడదామంటే దీన్ని తెల్లిన తర్వాత లైట్గా ఉడకాల అండి. పాకం కొంచెం ఉడకనిస్తాం. బెల్లం బాగా కరిగిపోయి కొంచెం ఉడికితే సరిపోద్ది, ఎక్కువ పాకం ఏం అవసరం లేదు దీనికి. కొంచెం ఉడకనిస్తాము అండి. ఉడుకుతూ ఉంది. ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుంటే చాలండి. మరీ అంత పాకం అంత అవసరం లేదు గులాబ్ జామ్కి. ఆ పచ్చి వాసన పోయేదాకా ఉడికితే చాలు. మీకు నేను ఒక గ్లాస్ వేసాను కదండి చక్కెర. మీకు ఇంకా కానీ కొంచెం తీపి కానీ మీకు ఎక్కువ కావ తీపి తినేవాళ్ళు ఉంటారు బాగా, కావాలనుకుంటే కొంచెం చక్కెర కావాలంటే వేసుకోండి. మేము ఎక్కువ తీపి తినాం కాబట్టి నేను కొంచెం ఒక గ్లాస్ వేసాను. ఇంకా బాగా తీపిగా కావాలంటే ఒక దాంట్లోనే ఒక అర గ్లాసు వేసుకోండి, బాగుంటుంది, సరిపోద్దండి. ఇంకా ఇదండి ఏలక్కాయలు, మూడు ఏలక్కాయలు నలగొట్టుకున్నాను, నలిపి వేసేస్తాను. వేసేసి దీన్ని పక్కన పెట్టేస్తాను.
ఎందుకంటే ఇంక సరిపోద్ది. దించేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇది కొంచెం చల్లారాలండి. మనం వేడి మీద గులాబ్ జామ్ వేయకూడదు, ఎందుకంటే ఎరబడిపోతాయి. వేడి మీద వేసామంటే విరబడిపోతాయి. ఇది వచ్చి జీరా వచ్చి బాగా చల్లారాలి కొంచెం. మనం పాకం ఏం పెట్టలేదు కాబట్టి అది గట్టి పడిపోద్ది అని అనుకుంటారు, చిక్కపడుతుందని. చిక్కపడదండి, ఎందుకంటే మనం పాకం పట్టలేదు కదా, అందుకని గట్టి పడిపోద్దని నిమ్మకాయ అది పిండుతూ ఉంటారు, అవసరం లేదు. అలాగే ఉంటుంది పలసగానే. బాండ్లు పెట్టుకున్నాను, నూనె పోస్తున్నా. నూనె పాకం కాసేసాము, నూనె పెట్టేసాము. ఇప్పుడు మనం ఈ పొడిని మనం కలుపుకుందాం. చూసారు కదా, బాగా పొడి పొడి పొడిగా చేసేసాను. చేత్తో నలిపితే నలిగిపోద్ది, బాగా మెత్తగా వచ్చేస్తుంది పొడి పొడి పొడిగా. ఇదండి, మీరు పచ్చి పాలన్నా పర్వాలేదు, కాసిన అన్నా పర్వాలేదు, కానీ చల్లగా ఉండాలి, వేడి పాలు పోయకూడదు. ఆవు పాలండి ఇవి పోసుకుంటాం. పోసి మన చపాతీ పిండి పదంలో కలుపుకోవాలి. ముద్దలా కలిపేసుకుంటాం. కొంచెం కొంచెం పోసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ అనుకైపోద్ది. చూసి కొంచెం కొంచెం పోసి కలుపుకోండి. మొత్తం ఇలా కలిపేసుకుంటాం. సరే కదండి, ఈ పదంలో రావాలా చపాతీ పిండి లాగా. చూసారు కదా, బాగా పిసికేయాలి మెత్తగా ఇట్ట చపాతీ పిండి లాగా. ఆవు పాలు పోసుకొని చూసి చూసి కలుపుకోవాలి. నీళ్ళు అయిపోయిందంటే మళ్ళీ బాగుండదు. మనకి ఎంత సైజులో మనకి కావాలో అంత సైజులో ఉండలు చేసుకుందాం. బాగా ఉండని ఇట్లా అదిమి చూడండి, ఒక రవ్వ నెయ్యి పెట్టుకోండి. బాగా అదిమేసి ఇట్లా గుండ్రంగా చేసుకోవాలి ఉండ ఇట్లా బాగా అదమండి, బాగా ఇట్లా ఇట్లా. సరే, ఇలా వచ్చింది. కరెంటు పోయిందండి, అందుకని సరే కనిపిస్తుందో లేదో మీకు చూడండి. ఇలా చేసుకోవాలి. ఇంకన్నీ మనం ఇలాగే చేసి పెట్టుకుంటాం. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండలు చేసుకునేది సరిపోతుంది. ఎంత పిండి కొంచెం అదిమినట్టు చేసుకుంటాం.
అంటే అప్పుడు పిండి కూడా లోపల నలుగుతూ ఉంటుంది అన్నమాట. అప్పుడు ఇంకా బాగా మెత్తగా ఉంటాయి తినేదానికి. సరే కదా, నలుగుతూ ఉంది చూడండి పిండి కూడా లోపల. అదే ఈ చేసుకునే దాంట్లోనే ఉంటుంది మనకి, చాలా బాగుంటాయి. సరే కదా, ఇది ఇంకా అన్నీ ఇలాగే చేసుకుంటాం. ఎందుకండి ఆ బయట పిండి ఎప్పుడన్నా కానీ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలాగా చేసుకొని తింటే అదొక టేస్ట్ మనకి, అంతే. ఇంకా అన్నీ ఇలాగే చేసుకుంటాం. ఇదిగోండి అవి వచ్చాయండి ఒక బెడ్కి. చూసారు కదా, మెత్తగా మన బియ్య పిండిలాగా అయిపోవాలి ఇవి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే విడిపోతాయి, అందుకో. నే నూనె బాగా కాకూడదండి, కొంచెం విధంగా ఉండాలా. వేసుకుంటాం.
స్లోలో పెట్టాలి.
వేసుకొని మళ్ళీ మళ్ళీ వేసుకుందాంలే, ఎందుకు అన్నీ ఒకసారి వేసుకోవటం. ఎందుకంటే కాల్చేసాం కదా, ఈ పక్కన పెట్టేసుకుంటాం. అంటే రెండో వాయి కూడా వేసుకుంటాం. ఇవి కూడా అలా కాల్చేసుకుందాం. అంటే కాగిపోయినాయి, ఇవి కూడా తీసేస్తాం. ఇంకా స్టవ్ పెట్టేస్తామండి. ఏది కూడా వేడిగా ఉండకూడదండి, అంత వేడి ఉండకూడదు. అంతే. చల్లారిన తర్వాత కొంచెం ఈ చల్లారాల మనకి సిరప్ కూడా చల్లారాలి కొంచెం, అప్పుడు రెడీ చేసుకుంటాం. అల్ప ఏదన్నా ఉంటే దాంట్లో వేసుకుందాం, నలగకుండా మనకి బాగా వస్తాయి. జీరా దీంట్లో పోసేస్తామండి. చల్లగా అయిపోయాయి, అయినా కూడా ఒక పది నిమిషాలు నానాలి బాగా.
నేను కొంచెం ఎడల్పు గిన్నె కదండి, కొంచెం తగ్గింది జీరా. మీరు ఒక చిన్న గిన్నె కొంచెం గుండుగా ఉంటే దాంట్లో పోస్తుందంటే బాగా ఫుల్గా వచ్చేస్తాయి. ఇది బాగా ఊరేదాన్ని బాగుంటుందని దీంట్లో వేసాను నేను. కొంచెం సేపు అలా ఉన్నాయంటే బ్రహ్మాండంగా ఊరిపోతాయండి. కొంచెం ఊరాలి బాగా. రండి, బ్రహ్మాండమైన గులాబ్ జామ్ చూసారు కదా, రెడీ అయిపోయింది. చూడండి ఎంత కమ్మగా ఉందో. ఒక గిన్నెకి పోయేసాను మొత్తం. చూసి ఎంత లావణ బాగా ఊరింది మెత్తగా, చాలా బాగుంటుంది. చేసుకొని తిని చూసారు కదా, మెత్తగా వద వద అంటుంది. మన బయట పిండి మనం చేసుకుంటే, మన బయట పిండి చేసుకుంటే ఎలాగుంటుందో అలాగే వస్తుందండి. కానీ ఒకటి ఏంటంటే బ్రెడ్తో చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే విడిపోద్ది నూనెలో వేయంగానే. కలుపుకునేటప్పుడు మన చపాతీ పిండి పదంగా కలుపుకోవాలి, బాగా గట్టిగా ఉండాలి పిండి. కలుపుకొని బాగా ఎర్రగా కాల్చుకొని చల్లారిన పాట జీరా చల్లారాలి, ఇవి చల్లారాలి. మళ్ళీ ఆంటీ చెప్పింది కరిగిపోయింది అనుకుంటారేమో, అలా చేసుకోండి. మీకు ఇలాంటి గులాబ్ జామ్ మీ సొంతం అవుతుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ చూద్దామా? ముందు వీడియో తీసిన మా జ్యోతికి పెడదామా?
నువ్వు కూడా టేస్ట్ చేయి.
ఇందా జ్యోతి, నువ్వు తిను ఫస్ట్. సరే, నన్ను తినమంటుంది ఫస్ట్, ఇట్ట అంటుంది.
తిను. ఆ, తిను.
అలా బాగుందండి, చాలా రుచిగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుందండి. చేసుకొని తిని ఎలా ఉందో నాకు చెప్పండి. బ్రెడ్ గులాబ్ జాము మా అక్క వచ్చిందండి ఊరి నుంచి. ఎన్నట్లు చేశారు కదా, వచ్చుండారు. ఆమె దగ్గర కూడా ఇచ్చి తినిపిస్తాం గులాబ్ జామ్. సరే కదా, ఎలా ఉందో? Super super gulab jam.
అక్కకు కూడా పెడతాం
అంటే వచ్చేది.
కదా, మీకు గుర్తుంది అనుకుంటాను. ఆమె ఊరి నుంచి వచ్చారు. ఇదాక తిను, తిని ఎట్టుందో చెప్పు. గులాబ్ జామ్, బ్రెడ్ గులాబ్ జామ్
బా రెండు పెట్టేసి.
తిను, రెండే కదా
Bread Gulabjam చాలా బాగుంది అండి.
తినక తనకి తిని చెప్పు.
చాలా చాలా బాగుందండి బ్రెడ్ గులాబ్ జాము. మీరు కూడా ఇలానే చేసుకోండి.
కరిగిపోతుంది కదా.
బాగుంది, చాలా బాగుందండి.
ఉందా? సరే కదా, కమ్మనైన గులాబ్ జామ్ రెడీ అయిపోయింది కదా. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి. ఉంటానండి. సరే కదా, లోపల ఇలా వస్తుంది మెత్తగా, చాలా టేస్ట్గా ఉంటుంది బ్రెడ్తో. చాలా బాగుందండి నిజంగా. నా వంట పొగుడుకోవటం కాదు, చాలా బాగుంటుంది. చేసుకొని తిని ఎలా ఉందో నాకు చెప్పండి. ఉంటానండి. నా నా వంట మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. ఉంటానండి. బ్రెడ్ గులాబ్ జామ్ ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పాలా.